సోలార్ సిసి కెమెరా ఎలాంటి వైర్ లాగాల్సిన అవసరం లేదు, కరెంటుతో పని లేదు. సోలార్ పవర్తో నడుస్తుంది కాబట్టి పగలంతా కాచిన ఎండతో ఇందులో ఉన్న బ్యాటరీలు నిరంతరం ఛార్జింగ్ అవుతుంటాయి. కాబట్టి ఈ కెమెరా నిరంతరం నడుస్తుంది. ఈ సీసీ కెమెరా పొలాలకు, పండ్ల తోటలకు ఎంతో రక్షణనిస్తుంది. అంతేకాకుండా ఇది సిమ్ బేస్డ్ సీసీ కెమెరా కాబట్టి ఇంటర్నెట్ సదుపాయం ఉన్న చోటంతా మనం అమెరికాలో ఉన్న మన ఫోన్ నుంచే మన పొలాన్ని చూసుకోవచ్చు అంటున్నాడు నంద్యాల జిల్లా పారుమంచాల గ్రామానికి చెందిన రైతు రాజారెడ్డి. మనం పంటలు పండించడం ఎంత ముఖ్యమో పొలానికి రక్షణ కూడా అంతే ముఖ్యం కాబట్టి నా పొలంలో ఈ సోలార్ సీసీ కెమెరాను బిగించానంటున్నాడు రైతు రాజారెడ్డి.
నమస్కారం అండి. ఆ, నా పేరు రాజారెడ్డి. మాది ఆ, నంద్యాల జిల్లా పారుమంచాల గ్రామం అండి. ఇక్కడ మనం వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ ఫామ్లో కెమెరాస్ పెట్టున్నామండి. ఆ, ఇది వచ్చేసి four G solar operated camera అండి. ఇప్పుడు మనము కెమెరాస్ గురించి టాపిక్ ఎందుకు ఎంచుకున్నాము అంటే, ఇప్పుడు మనకి కమర్షియల్ క్రాప్స్ ఎక్కువైనాయండి. ఈ కమర్షియల్ క్రాప్స్కి మనకి ఎక్కడున్నా కూడా ఆ, చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. తర్వాత సెక్యూరిటీ పరంగా కూడా మనకి ఆ, ఉపయోగంగా ఉంటుందండి. కాబట్టి ఇప్పుడు డే టైంలో అయినా కూడా నైట్ టైంలో అయినా కూడా మనం హెచ్డి క్వాలిటీ తోటి కే- ఆ, మన ఫామ్ని చూసుకోవడానికి వీలుగా ఉంటుంది అనేసి మనము ఇప్పుడు సీసీటీవీ అనేది అమర్చుకోవడం జరుగుతుందండి. ఆ, ఆ, బేసిక్గా దీనికి పర్పస్ ఏంటి అంటే, ఆ, మనము ఇంటర్నల్గా కూడా సెక్యూరిటీ పెంచుకోవడానికి, ఎక్స్టర్నల్ నుంచి కూడా సెక్యూరిటీ పెంచుకోవడానికి అండి. ఇది వచ్చేసి మనకి సిమ్ కార్డ్తో వర్క్ చేస్తుంది కాబట్టి ఆ, మనకి ఆ, ఇక్కడ సిగ్నల్ ఉంటే సరిపోతుంది. ఫోర్ జీ సిగ్నల్ ఏదైనా కూడా ఉన్నా సరిపోతుంది. మనకు ఎయిర్టెల్ కానీ, జియో కానీ, బిఎస్ఎన్ఎల్ కానీ అవి ఏవైనా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఆ, మీరు బ్యాక్గ్రౌండ్లో సీసీ కెమెరా చూడొచ్చు. ఆ, ఇదే కెమెరానండి ఆ, మనం యూజ్ చేస్తున్నది. డిఫరెంట్ పాయింట్స్లో పెడతామండి ఈ కెమెరాని. ఇది వచ్చేసి త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేషన్ ఉంటుంది ఈ కెమెరా. తర్వాత వచ్చేసి ఈ కెమెరాకి ఆ, మనకి నైట్ విజన్ కూడా ఉంటుంది. ఇది ఇన్ఫ్రారెడ్ రేస్ తోటి మనుషుల్ని కానీ ఎనీ ఆబ్జెక్ట్ని డిటెక్ట్ చేస్తుందండి. ఎనీ మోషన్ని డిటెక్ట్ చేసి ఆ మోషన్ని కూడా ట్రాకింగ్ అనేది కూడా ఉంటుందండి. ఇది నంబర్ ఆఫ్ రేంజెస్లో వస్తుంది మనకి. ట్వంటీ ట్వంటీ మీటర్ నుంచి థర్టీ మీటర్ నుంచి ఫిఫ్టీ మీటర్ వరకు, తర్వాత హండ్రెడ్ మీటర్ వరకు కూడా ఉన్న కెమెరాస్ ఉన్నాయండి. మనకి జూమ్ ఆప్షన్ కూడా ఉంటుందండి. తర్వాత మనకి రికార్డింగ్, క్లౌడ్ రికార్డింగ్ అయినా ఉంటుంది, లేదు మనకి ఎస్డి కార్డ్ రికార్డింగ్ అయినా ఉంటుంది. మనం ఎప్పుడైనా తీసి చెక్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి మనకి ఇది మెయిన్గా పొలాల్లో కానీ ఎక్కడైనా రిమోట్ ఏరియాస్లో కానీ ఎక్కువ మనకి యూస్ఫుల్ ఉంటుందండి. ఈ డ్రాగన్ ఫ్రూట్ ఫామ్ ఏంటంటే హైలీ కమర్షియల్ ప్లాంట్ క్రాప్ కాబట్టి మేము ఇట్లా సెక్యూరిటీ కోసం పెట్టడం జరిగిందండి. ఇది మనము మనము ఎక్కడున్నా కూడా ఈవెన్ ఇంటర్నేషనల్ నుంచి అయినా కూడా మనం మానిటర్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే మనకి ఇంటర్నెట్ ఉంటే చాలు, డేటా ఉంటే చాలండి. డెఫినెట్గా మనం మన మొబైల్ యాప్ నుంచి మనము మానిటర్ చేయడం జరుగుతుందండి. సో ఇది వచ్చేసి హెచ్డి రికార్డింగ్లో ఉన్నాయండి. మనకి కలర్ కానీ, తర్వాత మనకి మనకి ఇప్పుడు ఒక ఆబ్జెక్ట్ కానీ పర్సన్ కానీ ఏదైనా కూడా మనము ప్రాపర్గా చూడడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు పెరుగుతున్న టెక్నాలజీ కొద్దీ మనము సెక్యూరిటీ కూడా మనం ఎక్కువ అడాప్ట్ చేసుకోవాలి కాబట్టి ఇంకా మనము వచ్చేసి ఎక్కడున్నా కూడా మానిటర్ చేయ చేసుకోవడానికి మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మన ఫామ్ అదే మనం ఇంత దూరంలో ఉన్నాము, అక్కడ ఏం జరుగుతుంది చూడాలి అన్నప్పుడు కూడా మనకి ఇది యూజ్ అవుతుందండి. మనకు ఈవెన్ రైనీ సీజన్లో కానీ మనకి ఈవెన్ నైట్లో కానీ బాగా వర్క్ అవుతుందండి. ఇది వచ్చేసి సోలార్ ఆపరేటెడ్, బ్యాటరీస్ వచ్చేసి నిరంతరం ఛార్జ్ అవుతూ ఉంటాయి. సో మనకి వచ్చేసి పవర్ అనేది ఒకవేళ మనకి ఇక్కడ లైన్స్ లేవు, మన దగ్గర పవర్ సోర్స్ లేదు అనే ఇది కూడా లేదండి, ఇబ్బంది కూడా లేదు. కాబట్టి మీరు రైతులందరూ ఎవరైతే మనకి కావాలి ఇట్లా సెక్యూరిటీగా పెట్టుకోవాలి, మనం మానిటర్ చేసుకోవాలి మన ఫామ్ని అనే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు ఈ కెమెరా వచ్చేసి మా ఇదివరకు మనం అనుకున్నట్టు ఎన్ని ఎంత మీటర్స్ మనము రేంజ్ ఉన్న కెమెరా తీసుకుంటే అన్ని మీటర్స్ మనము మన పొలాన్ని యొక్క విస్తీర్ణాన్ని బట్టి ఒక ఎకరాకి ఇన్ని కెమెరాలు అనేది డిసైడ్ చేసుకోవడం జరుగుతుందండి. ఇప్పుడు వచ్చేసి మేము ఇప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ ఫామ్ వచ్చేసి ఫోర్ ఎకర్స్లో పెట్టామండి. ఈ ఫోర్ ఎకర్స్కి గాను నేను ఒక ఫోర్ కెమెరాస్ వచ్చేసి పెట్టడం జరిగింది. ఇంకా నేను కెమెరాస్ ఇవి కెమెరాలు కాకుండా ఇంకా స్టేషనరీ కెమెరాస్ కూడా పెట్టడం జరిగిందండి. ఇంకేంటంటే ఇప్పుడు ఈ ఈ యాప్ అనేది ఆన్లైన్లో ఉండడం వల్ల మనకున్న అడ్వాంటేజ్ ఏంటంటే మన అమెరికాలో నుంచైనా కూడా, దుబాయ్లో నుంచైనా, న్యూజిలాండ్లో నుంచైనా కూడా మనకి ఇంటర్నెట్ ఉంటుంది కాబట్టి మనము అమెరికా నుంచైనా కూడా మనం యాప్ ద్వారా ఈ సీసీటీవీని చూడొచ్చండి. కాబట్టి ఇప్పుడు ఎన్ఆర్ఐస్ చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ బెనిఫిషియల్గా ఉంటుందండి.
రైతులకి ముఖ్య గమనిక ఏంటంటే భరోసా యాప్ అనేది గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులోకి వచ్చిందండి. దీనివల్ల మనకు ఉపయోగం ఏంది అంటే రైతులు తన పంటని మనము దాంట్లో అప్లోడ్ చేస్తే డైరెక్ట్గా కస్టమర్స్ చూసి కొంటారండి. సో రైతుకి సులభంగా అమ్ముకునే ఒక మార్గం అండి భరోసా యాప్ అనేది. దీనివల్ల ఏంటంటే మనము ఒక నార కొనాలన్నా కూడా, ఒక విత్తనం కొనాలన్నా కూడా, లేదు మన పనిముట్లు ఒకవేళ మనం రెంట్కి ఇవ్వాలన్నా కూడా, లేదా వేరే వాళ్ళ పనిముట్లు మనము రెంట్కి తీసుకోవాలన్నా కూడా, మనము ఒకవేళ సీడ్ అమ్మాలన్నా లేక తర్వాత నార అమ్మాలన్నా కూడా మనము ఈ భరోసా యాప్ ద్వారా మనం దాంట్లో ఉంచడం వల్ల చాలామందికి తెలుస్తుందండి. ఎందుకంటే ఇది చాలా వైడ్గా యూజ్ చేస్తున్నారు ఈ యాప్. ఇది మనకి అందుబాటులోకి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే దీనివల్ల చాలామంది రైతులు దీన్ని చూసి ఫోన్ కాల్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే దాంట్లో మనము మన ఎంత పంట మనము అమ్ముతున్నాము అనేది, ఎంత క్వాంటిటీ అనేది కూడా దాంట్లో పెడతాము, ఫోటో ఫోటోల సహా దాంట్లో పెడతాం. కాబట్టి రైతు దాన్ని చూసుకున్నప్పుడు తనకు కావాల్సిన క్వాలిటీలో ఉందా లేదా చెక్ చేసుకొని ఫోటోల ద్వారా కానీ, లేదా ఆయనకు డౌట్ ఉన్నప్పుడు ఫోన్ నెంబర్తో కానీ కాంటాక్ట్ అయ్యి దాని మీద ఎంత క్వింటాలకి ఎంత ధర ఉంది, లేదా ఒక్కొక్క మొక్క ఎంత ధర ఉంది అనేది తెలుసుకొని ఇమీడియట్గా కాల్ చేయడం అనేది జరుగుతుందండి. ఇది రైతుకి చాలా ప్రయోజక ప్రయోజనకరంగా ఉందండి ఈ యాప్ అనేది. సో అందరూ ఈ యాప్ని సద్వినియోగపరచుకోగలరండి. Thank you అండి.